భారతదేశం మొత్తం హీరోగా కీర్తిస్తున్న అభినందన్ పాకిస్తాన్ సైన్యం చేతికి దొరకకముందు ఏం చేశాడు? సినిమాను తలపించే సన్నివేశం ఇది. పాకిస్తాన్లోని ప్రముఖ పత్రిక డాన్ కథనం ప్రకారం అభినందన్ దేశభక్తి, ధైర్యం, పోరాటం ఇప్పుడిప్పుడే ప్రత్యక్ష సాక్షుల ద్వారా తెలుస్తోంది. శత్రుదేశమైన పాకిస్తాన్ పత్రికే అతడి ధైర్య సాహసాలను ప్రచురించిందంటే అక్కడి పరిస్థితి ఎంత ఉద్విగ్నమో అర్థమవుతుంది. అభినందన్ ప్రయాణించే యుద్ధ విమానాన్ని పాక్ సైన్యం కూల్చివేసిన తర్వాత పారాచూట్ సాయంతో కింద పడిపోయాడు. ఈ సంఘటన జరిగిన ప్రాంతం హొర్రా గ్రామం. పాక్ ఆక్రమిత కాశ్మీర్లో బింబర్ జిల్లాలో వాస్తవాధీన రేఖకు 7 కిలోమీటర్ల దూరంలో ఈ గ్రామం ఉంది. పాక్లోని మహమ్మద్ రజాక్ చౌదరి అనే స్థానికుడు డాన్ పత్రికకు ఇచ్చిన ఇంటర్వ్యూలో అక్కడ అసలు ఏం జరిగిందో చెప్పాడు. ఉదయం 8:30 గంటలకు తన ఇంటి ఆవరణలో పనిచేసుకుంటుండగా ఆకాశంలో రెండు విమానాలు కూలిపోవడం గమనించానని చెప్పాడు. అందులో నుంచి పారాచూట్తో కిందికి దిగిన విమాన పైలట్ వాస్తవాధీన రేఖ వైపు పరుగెత్తడం చూశానని అన్నాడు. ఇది చూసిన వెంటనే గ్రామంలోని యువకులకు సైన్యం వచ్చే వరకు విమాన శిథిలాల వద్దకు వెళ్లొద్దని చెప్పానని, పైలట్ను పట్టుకునేందుకు తన వెంట రమ్మని కోరానని అన్నాడు. తాను సంఘటన జరిగిన ప్రాంతానికి వెళ్లేటప్పటికే ఆ పైలట్ పిస్టల్ చేతిలో పట్టుకుని ఉన్నాడని, అక్కడ ఉన్న యువకులను తాను ఉంటున్నది పాకిస్తాన్ భూభాగమా లేక భారత్ భూభాగమా అని అడిగినట్టు చెప్పాడు. ఆ యువకులు తెలివిగా భారత్ భూభాగమేనని చెప్పారని, దీంతో పైలట్ కూడా తాను భారతీయుడనని, తన పేరు అభినందన్ అని చెప్పి జై హింద్ అని నినాదం చేశాడని చెప్పారు. కొంతమంది ఆవేశపరులైన యువకులు పాకిస్తాన్ ఆర్మీ జిందాబాద్ అంటూ అభినందన్పై దాడులు చేయబోయారని, అప్పుడు అభినందన్ తన చేతిలోని పిస్టల్తో గాల్లోకి 2 రౌండ్లు కాల్పులు జరిపాడని చెప్పారు. దీంతో తమ గ్రామ యువకులు అతనిపై దాడి చేసేందుకు రాళ్లు తీసుకున్నారని చెప్పాడు. వెంటనే అభినందన్ పిస్టల్ను తమ గ్రామ యువకుల వైపు చూపుతూ పరుగెత్తాడని చెప్పారు. తమ గ్రామ యువకులు కూడా అతన్ని వెంటాడారని అన్నారు. ఆ సమయంలో అతను నీళ్లలోకి దూకి తన వద్దనున్న డాక్యుమెంట్లు, మ్యాపులు అందులో వేసేశాడని తెలిపారు. చేతిలోని పిస్టల్ వదిలిపెట్టాల్సిందిగా తమ గ్రామ యువకులు హెచ్చరించారని, నీళ్లలో నుంచి అభినందన్ను తీసుకొచ్చి కొట్టారని చెప్పాడు. ఈలోగా పాక్ సైనికులు వచ్చి అతన్ని అదుపులోకి తీసుకున్నారని, లేకపోతే తమ గ్రామ యువకులు అతన్ని కొట్టి చంపేసి ఉండేవారని తెలిపారు. పాక్ భూభాగంపై పడిన వెంటనే క్షణం కూడా ఆలస్యం చేయకుండా శత్రువుల చేతికి చిక్కకుండా అభినందన్ యత్నించడం గమనార్హం. తనను ఒక మూక వెంటాడుతున్నప్పటికీ తన వద్ద ఉన్న వాయుసేన డాక్యుమెంట్లు, మ్యాపులు వారికి దొరకకుండా చేయడానికి ఆయన చేసిన ప్రయత్నం దేశ రక్షణలో మన సైన్యానికి ఉన్న చిత్తశుద్ధిని మరోసారి చాటి చెబుతుంది.